స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ ఇంకా పెద్దవాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీస్ చాలామంది లైస్తో సఫర్ అవుతున్నారు. అంటే పేలు ఎక్కువగా పెరిగిపోవడంతో హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. కొంతమందికి ఈ పేలును ఇలాగే వదిలేయడం వల్ల పేను కొరుకుడు కూడా రావచ్చు. ఇంకా డాండ్రఫ్ కూడా చాలా ఎక్కువ పెరిగిపోతూ ఉంటుంది కదా. మరి దీనికి బెస్ట్ సొల్యూషన్ ఏంటి అంటే పర్మిత్రిన్ లోషన్. ఈ పర్మిత్రిన్ లోషన్ అనేది ఎవ్రీ మెడికల్ షాప్లోనూ అవైలబుల్గా ఉంటుంది. ఇది హెయిర్కి బాగా అప్లై చేసేసి ఫార్టీ మినిట్స్ వరకు అలాగే ఉంచుకుని తర్వాత హెయిర్ వాష్ అనేది చేస్తూ ఉండాలి. ఇలా ప్రతి వీక్కి ఒకసారి అయితే చేయాలి. ఇలా ఫోర్ వీక్స్ చేయడం వల్ల కంప్లీట్గా లైస్ని పోగొట్టేసుకోవచ్చు. దీంతో పాటుగా the best homeopathic remedy ఏంటంటే నార్మల్ కోకోనట్ ఆయిల్లో వింకా మైనర్ మదర్ టింక్చర్ అనేది మీకు హోమియోపతిక్ స్టోర్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఇది ఆయిల్లో కలిపి రోజు మర్దన చేయడం వల్ల పర్మనెంట్గా లైస్ అయితే పోతాయి. హెయిర్ కూడా చాలా స్మూత్గా ఫ్రెష్.